హలో అందరికీ, welcome to mangoes AI తెలుగుకి స్వాగతం. నేను ఈరోజు మీకోసం మరొక ఆసక్తికరమైన వీడియోను మీ ముందుకు నేను తీసుకుని వచ్చాను. విటమిన్లు అనేవి జీవక్రియలకు అత్యంత అవసరమైన సూక్ష్మ పోషకాలు. ఇవి శరీరంలో వివిధ రసాయన చర్యలకు సహాయపడతాయి. మన శరీరానికి కావాల్సిన విటమిన్లను ముఖ్యంగా ఆహారం ద్వారా పొందాలి, ఎందుకంటే శరీరం వాటిని తగిన మోతాదులో ఉత్పత్తి చేయదు. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. విటమిన్లు మన శరీర ఆరోగ్యాన్ని కాపాడటానికి మరియు శరీర కార్యచర్యలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు. ఇవి శరీరంలో శక్తి ఉత్పత్తి, రోగనిరోధక శక్తి పెంపు, ఎముకల బలాన్ని పెంచడం, నాడీ వ్యవస్థ పనితీరు మెరుగుపరచడం వంటి అనేక కీలక చర్యలకు సహాయపడతాయి. ఈ వీడియోలలో కొన్ని ముఖ్యమైన విటమిన్ల గురించి చర్చించబోతున్నాము. ముందుగా విటమిన్ ఏ అనేది ఒక కొవ్వు కరిగే విటమిన్. విటమిన్ ఏ లోపం వల్ల రేచీకటి, పొడి చర్మం, రోగనిరోధక శక్తి తగ్గడం వంటి సమస్యలు వస్తాయి. విటమిన్ ఏ ఎక్కువగా ఉండే ఆహారాలు: క్యారెట్లు, చిలగడదుంపలు, పాలకూర, గుడ్లు. విటమిన్ ఏ లోపం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు: రాత్రి అంధత్వం, నైట్ బ్లైండ్నెస్, శుష్కత, డ్రై ఐస్, చర్మ సమస్యలు. విటమిన్ B1 అనేది శక్తి ఉత్పత్తికి, నరాల పనితీరుకు అవసరమైన ముఖ్యమైన విటమిన్. ఇది తృణధాన్యాలు, పప్పులు, మాంసం వంటి ఆహారాలలో లభిస్తుంది. విటమిన్ B1 లోపం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు బెరిబెరి, బెరైబరీ, అలసట, నాడీ సమస్యలు. విటమిన్ B2 riboflavin అనేది శక్తి ఉత్పత్తి, కణాల పెరుగుదల మరియు ఆరోగ్యకరమైన చర్మానికి అవసరమైన విటమిన్. ఇది పాలు, గుడ్లు, ఆకుకూరలలో ఉంటుంది. విటమిన్ B2 లోపం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు: పెదవుల పగుళ్లు, నోటి గాయాలు, కన్నీటి ఎర్రదనం. విటమిన్ B3 niacin శక్తి ఉత్పత్తి, DNA మరమ్మత్తు మరియు కొలెస్ట్రాల్ నియంత్రణకు అవసరమైన విటమిన్. ఇది మాంసం, చేపలు మరియు తృణధాన్యాలలో లభిస్తుంది. విటమిన్ B3 లోపం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు పెల్లాగ్రా, చర్మ సమస్యలు, మానసిక అస్థిరత. విటమిన్ B5 pantothenic acid అనేది శక్తి ఉత్పత్తి, హార్మోన్ల తయారీ మరియు కొవ్వుల జీవక్రియకు అవసరమైన విటమిన్. ఇది మాంసం, గుడ్లు మరియు కూరగాయలలో లభిస్తుంది. విటమిన్ B5 లోపం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు అలసట, నిద్రలేమి, తలనొప్పి. విటమిన్ B6 pyridoxine అనేది మెదడు అభివృద్ధి, రోగనిరోధక శక్తి మరియు ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి అవసరమైన విటమిన్.
ఇది మాంసం, చేపలు మరియు తృణధాన్యాలలో లభిస్తుంది. విటమిన్ B6 లోపం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు: నరాల బలహీనత, డిప్రెషన్, రక్తహీనత, అనేమియా. విటమిన్ B12 cobalamin ఎర్ర రక్త కణాలు, నరాల పనితీరు, DNA సంశ్లేషణకు అవసరం. ఇది మాంసం, చేపలు, పాల ఉత్పత్తులలో లభిస్తుంది. విటమిన్ B12 లోపం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు: మతిమరుపు, నరాల బలహీనత, రక్తహీనత. విటమిన్ సి ఆస్కార్బిక్ యాసిడ్ రోగనిరోధక శక్తి, చర్మ ఆరోగ్యం మరియు యాంటీఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇది సిట్రస్ పండ్లు, కూరగాయలలో లభిస్తుంది. విటమిన్ సి లోపం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు: స్కర్వీ, రక్తస్రావం, దంత సమస్యలు. విటమిన్ డి ఎముకల బలానికి, రోగనిరోధక శక్తికి, కండరాల పనితీరుకు అవసరమైన ముఖ్యమైన విటమిన్. ఇది సూర్యరశ్మి, కొన్ని ఆహారాల ద్వారా లభిస్తుంది.